అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే వారి ధరించండి నమస్తే వెల్కమ్ టు మనండేవి ప్రస్తుత రాజకీయాల గురించి మనతో మాట్లాడడానికి సీనియర్ అనలిస్ట్ అంకుమరావు గారు మనతో ఉన్నారు నమస్కారం సార్ నమస్తే సార్ హరీష్ రావు గారు రాజీనామా లెటర్ పట్టుకొని గన్పార్క్ దగ్గరికి వెళ్ళడం జరిగింది అంటే ఎవరైనా రాజీనామా చేయాలనుకుంటే అంటే ఏదన్నా మనోడు మనోడు ఎలా అనుకుంటున్నాడంటే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ లోపు అన్ని అంటే సిక్స్ గ్యారెంటీస్ అమలు చేస్తే నేను రాజీనామా తీసుకోండి లేదంటే లేదు అన్నట్టుగా లెటర్ రాసుకుని వెళ్ళారు అంటే ఇలా అవుతుంది సార్ అంటే మా నోడు నెరవేర్చకపోతే నెక్స్ట్ డే ఆగస్ట్ సిక్స్టీన్త్న రాజీనామా చేయాలి కానీ ముందే ఇన్ని రోజులు ముందే లెటర్ పట్టుకుని వాళ్ళు మనకి ఏదైనా రాజకీయ పరిమాణం ఉందంటారా నిస్సందేహంగా రాజకీయ లబ్ధి కోసమే మాట్లాడుతూ ఉంటారు కదా వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు అధికార పక్షం ఉంది అధిక అధికార పక్షాన్ని పెట్టడానికి వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తారు ప్రతిపక్షాన్ని మీద ఎదురుదాడి చేయడం కోసం అధిక అధికార పక్షం చేస్తూ ఉంటుంది సాధ్యమే ఇవన్నీ ఇప్పుడు హరీష్ రావు గారు రైతు రుణమాఫీ వీళ్ళు చేయలేరు అన్నాడు చేయలేరు అన్నప్పుడు రేవంత్ రెడ్డి గారు ఆగస్టు పదిహేను లోపు నేను చేస్తాను అన్నాడు చేస్తాను అన్నాడు కాబట్టి ఆ మాట పట్టుకొని ఈ రోజు మంచి అస్త్రం దొరికింది హరీష్ రావు గారికి ఈరోజు ఆయన వస్తానే ఉన్నాడు ఇప్పుడు ఇక్కడ గత ప్రభుత్వం వైఫల్యాల లేకపోతే ఇప్పుడు ప్రభుత్వం చేస్తున్నటువంటి పనులు దాన్ని బెరీజ్ చేసుకుంటారు ఎప్పుడైనా సరే గత ప్రభుత్వం వైఫల్యాలను దృష్టిలో పెట్టుకొని ఈ ప్రభుత్వానికి అధికారాన్ని ఇచ్చారు ఇప్పుడు ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేరుస్తుందా అని చూస్తారు దానికి కొంచెం సమయం పట్టింది సహజంగానే ఏ ప్రభుత్వానికైనా నాలుగు నెలల్లో ఎన్నికలు వచ్చేది వచ్చినప్పుడు కొంత ఇబ్బందికరమైన పరిణామం ఎందుకంటే ఏ ప్రభుత్వం కూడా ఇచ్చిన హామీలు నాలుగు నెలల్లో పూర్తి చేయలేదు సహజంగానే వాళ్ళకు వనరులు సమకూరాలి అవకాశం దొరకాలి దాన్ని అవకాశంగా పెట్టుకొని వీళ్ళు ఈరోజు గొడవడ చేస్తూ సాధ్యం ఎందుకంటే రాజకీయ లబ్ధి పొందాలని ఎవరైనా కోరుకుంటారు కాబట్టి తన పార్టీకి ఎక్కువ ఆధిక్యత స్థానాలు రావాలని ఎవరైనా కోరుకుంటారు కాబట్టి ఎవరి ప్రయత్నం వాళ్ళే చేస్తారు దాన్ని మనం తప్పుపట్టాల్సిన అవసరం లేదు ఇక్కడ జరుగుతున్న పరిణామాల్లో హరీష్ రావు గారిది రేవంత్ రెడ్డి గారిది సంబంధించి సవాళ్ళకు ప్రతి సవాళ్ళకు సంబంధించిన విషయం ఆయన రాజీనామా లేఖను చేత్తో పట్టుకొని తిరుగుతున్నమాట వాస్తవమే అమరవీరుల స్థూపం దగ్గరికి ఆయన వస్తానన్నాడు వచ్చే ఉంటారు ఇప్పుడు మనం మాట్లాడే సమయంలోపే ఆయన అక్కడికి వచ్చే ఉంటారు ముఖ్యమంత్రి గారు రమ్మని అని చెప్పని ఆయన అంటాడు వస్తాడా రాడనే దాని మీద మనకి రేపు పొద్దున దాని గురించి ఆధారపడి ఉంది ఆయన నేను చేస్తానని నేను హామీ ఇచ్చాను ఆగస్టు పద్దెనిమిది దాకా చూడాలని ఆయన అన్నాడు అనుకోండి దానికి అక్కడే ఉండదు ఇప్పుడు ఇది ఎన్నికల లబ్ధి కోసం వీళ్ళు రైతుల పక్షాలు మేము ఉన్నామని చెప్పుకుంటామని చెప్పని వీళ్ళు మాట్లాడుకోవడానికి ఈరోజు వీళ్ళకి ఉపయోగపడింది చూసారా నేను వచ్చాను ఆయన సవాళ్ళను నేను స్వీకరించాను ఆయన పారిపోయాడు అంటే ఆయన చేయడానికి చిత్తశుద్ధి లేదని చెప్పుకోవడానికి హరీష్ రావు గారికి ఇంత మంచి అవకాశం మరి ఈ పరిణామాలన్నీ చూసుకుంటా ఉంటే ఇప్పుడు జరిగే పరిణామాలు మరి ఆయన రేవంత్ రెడ్డి గారు ఎలా స్పందిస్తారనే చూడాలి అంటే కండిషన్స్ మీద రాజీనామా కుదురుతుందా కుదరదు కదా ఎటుకెళ్ళారంటారు సహజమే కదా అది రాజకీయ నాయకులు నేను చెప్తున్నా అంటే అవదని తెలుసా అంటే ఆరు గ్యారెంటీ నెరవేర్చలేదని హరీష్ రావు గారికి తెలుసు అంటారా నేను చెప్పాను కదా నాలుగు నెలల్లో ఎవరు కూడా ఎక్కడ ఏ ప్రభుత్వం కూడా నెరవేర్చదు దానికి సమయం సందర్భం ఉంటుంది వాళ్ళకి వనరులు కూడా సమకూర్చుకోవాలి వాళ్ళు చేస్తామని అనుకుంటున్నారు చేయాలనే కోరుకుందాం ఎందుకంటే వాళ్ళు హామీలు ఇచ్చారు కాబట్టి దాన్ని చేయనప్పుడు మళ్ళీ దాని గురించి మనం మాట్లాడదాం రైతు రైతు రుణమాఫీ బీఆర్ఎస్ కూడా చేస్తా అని చెప్పింది అంటే లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తానది చేయలేకపోయింది ఇప్పుడు కాంగ్రెస్ కూడా రెండు లక్షలు రుణమాఫీ చేస్తారంటుంది అంటే ఇప్పుడు వరకు ఎప్పటికల్లా చేసే అవకాశం ఉందంటారు అంటే చేసే అవకాశం లేదని ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు ఒకేసారి చేయాలనే నిర్ణయానికి మేము వచ్చాము కాబట్టి ఆగస్టు పదిహేను లోపు మేము చేస్తాము అని చెప్పి అని అంటున్నారు చూద్దాం ఆగస్టు పదిహేను దాకా ఎదురు చూద్దాం అంటే రెండు లక్షలపై అంటే చాలా కష్టం కదా సార్ చాలా అంటే దానికి విధి విధానాలు కొన్ని ఉంటాయి కష్టం నష్టం అంటే కొన్ని చేస్తారు కొన్ని చేయలేకపోవచ్చు ఓకే ఇప్పుడు వాళ్ళకు ధైర్యం ఉండొచ్చు వాళ్ళకి కొన్ని లెక్కలు ఉంటాయి దానికి ఆ లెక్కల ప్రకారం ఎంతమంది రైతులకు ఇస్తారో ఏంటి వాళ్ళు దాన్ని తయారు చేయమన్నారు కాబట్టి ఆయా అధికారులని పురమాయించారు సంబంధించిన మొత్తం మా దగ్గర తయారు చేసి తీసుకురండి పేర్లన్నీ కూడా ఎంత అవుతుంది ఏంటి మీరు తీసుకుని రండి దాని ప్రకారం మేము ఆగస్టు పదిహేను లోపు చేస్తామని వాళ్ళు అంటున్నారు కాబట్టి చూడాలి ఇప్పుడు అసలు ఏమీ లేకుండానే రెండు సార్లు అనేది చెప్తూ ఉంటారు రాజకీయ నాయకులు సహజంగానే ఎన్నికలు వచ్చినప్పుడు ఏదేదో ప్రకటిస్తూ ఉంటారు అవన్నీ అమల్లో చేసినప్పుడు సంతోషపడాలా కానప్పుడు దాని గురించి ఎవరు పట్టించుకోరు కదా ఎందుకంటే అమలు చేయకపోతే మేము ఓట్లు ఆడగోం పోటీ చేయమంటారు కానీ పోటీ చేస్తూనే ఉంటారు ప్రజలు కూడా దాన్ని పెద్దగా పట్టించుకోరు ఆ రోజు స్థానికంగా ఉన్న సమస్యలు ఆ రోజు నాటి గురించి ఎక్కువగా ఆలోచించుకుంటూ ఉంటారు కులం మతం ప్రాంతాల గురించి ఆలోచించుకుంటారు కాబట్టి దాని ప్రభావం పెద్దగా ఉండదు అయితే సార్ హరీష్ రావు గారు అంటే ఒకవేళ రాజీనామా అయిపోయి దరిద్రం భవలేకర్ నెరవేర్చేశారు రాజీనామా చేస్తే బీఆర్ఎస్ పరిస్థితి ఏంటి సార్ ఇంకా ఎవరు తీసుకుంటారు ఇప్పుడు ఆ రాజీనామాని రేపేమంటారు తెలుసా చూసారా మేము అడగబట్టి మేము రాజీనామా చేస్తామని ఒత్తిడి చేయబట్టి రైతులకు మేలు జరిగిందని మాట్లాడతారు అప్పుడు ప్లస్ అయ్యే అవకాశం ఉంది కదా సార్ బీఆర్ఎస్కి ప్లస్ మైనస్లు కాదు ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే పోరాటం చేసింది మేము కాబట్టి మాకు జనం ఎమ్మడబడ్డ మమ్మల్ని గెలిపించారని చెప్పి అని అన్నారు ఇచ్చిన వాళ్ళు మర్చిపోయారు కదా తెలంగాణ ఇచ్చిన వాళ్ళు మర్చిపోయారు కదా మళ్ళీ ఈనాడు కానీ వాళ్ళకి అవకాశం దొరకలేదు కాబట్టి ప్రజలు ఎలా స్పందిస్తారని అందుకే నేను చెప్పింది ఆ రోజు ఉన్న పరిస్థితులను బట్టి ఆ భావోద్వేగాలను బట్టి ఒక నిర్ణయం తీసుకుంటారు ప్రజలు ఇప్పుడు మంచి చేస్తే వాళ్ళనే గెలిపిస్తే చెట్టవాళ్ళు ఎటువంటి రారు కదా అయితే ఇందాకే జస్ట్ రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారంటే ఎవరన్నా రాజీనామా చేయాలనుకుంటే వెంటనే పట్టుకెళ్ళి రాజీనామా లాంటిచ్చేయాలి ఇన్ని రోజుల ముందు లెటర్ ఇవ్వడం ఏంటి అని వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది అదే ఎన్నికల లబ్ధి పొందడం కోసం దీని మీద చర్చ రావడం కోసం రైతుల పక్షాలు నిలబడ్డా అని చెప్పుకోవడానికి బీఆర్ఎస్కి అవకాశం దొరికిందని చెప్పి నేను చూస్తున్నాను సరే అయితే ఇంకొకటి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం వల్ల దీనికి ఏమన్నా లింక్ అయ్యే అవకాశం ఉందా అంటే ఎలాగో ఇది చెంపతి వర్కౌట్ అవడం కోసం చేస్తున్నారు ఇటు ఇంకో కేసులు ఉన్నాయి దీని ఇన్బ్యాలెన్స్ అయ్యే అవకాశం ఏమైనా ఉందా ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ సంబంధించి దాంట్లో ఒక్కొక్క పెత్తలకాయలన్నీ బయటకు వస్తున్నాయి అంటే ఇటు సైడ్ అంతా నెగిటివ్ ఉంది ఇటు సైడ్ అంతా పాజిటివ్ కోసం ట్రై చేస్తున్నారు ఈ రెండిట్లు బ్యాలెన్స్ చేసి ఓట్లు పడే అవకాశం ఉందా ఇప్పుడు వాళ్ళకై వాళ్ళు ఒప్పుకుంటుంది అంతర్గత చర్చలో జరుగుతుంది ఏంటంటే భారతీయ జనతా పార్టీకి కాంగ్రెస్కి మధ్య ఇక్కడ పోరు దాన్ని పక్కకు మలిచి వాళ్ళకి తల్లి రావడం కోసం ఇప్పుడు మంచి అవకాశం ఇలా దొరికింది ప్రస్తుతానికైతే ప్రజలు భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీ మధ్య పోటీ అనే భావనలో ఉన్నారు టీఆర్ఎస్ని పరిగణలో తీసుకుంటారని నేను భావించట్లేదు జనంలోకి కేసీఆర్ గారు రావడం జరిగింది అంటే ఇంకా ఎలాగో ఇంకా కాంగ్రెస్ పని అయిపోయింది కాంగ్రెస్లో చాలామంది మా కార్యకర్తలు ఉన్నారు వాళ్ళు చేసే టైం దగ్గర పడుతుంది అంటే ఎలక్షన్ ముందు ఇలాంటి వ్యాఖ్యలు ఎలా ఎలా ఉంటాయి సార్ అంటే మా కార్యకర్తలకు మానసిక బలం చేకూర్చడం కోసం వాళ్ళకు పోరాడాలనే ఆశ కల్పించడం కోసం ఇలా మాట్లాడుతాం అంటే కేటీఆర్ కేసీఆర్ ఒకటే కాదు కేటీఆర్ హరీష్ రావు అన్నారు మెయిన్ మెయిన్గా ఉన్న వాళ్ళు అందరూ ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర సమితి ఆ రోజు ఉన్నప్పుడు కనపడింది ఎవరు కేసీఆర్ గారు కేటీఆర్ గారు హరీష్ రావు గారు కవిత గారే కదా ఇప్పుడు వాళ్ళే మాట్లాడుతున్నారు కదా కొత్త ఎవరైనా మాట్లాడుతున్నారు మాట్లాడరు కదా మాట్లాడే అవకాశం కూడా ఇవ్వరు కదా బీఆర్ఎస్ అయినా కూడా వాళ్ళే కదా మాట్లాడేది సహజమే కదా అది దాని గురించి మనం ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం ఏమని చెప్పండి సరే నిజంగా ఉన్నారా కొంతమంది అయినా సరే ఏది బీఆర్ఎస్లో బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్లో ఉన్నారా కొంతమంది అయినా సరే అంతే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే వాళ్ళు మా దగ్గరకు వస్తారని వీళ్ళు అనుకుంటున్నారు వాళ్ళ ఒక్కొక్కళ్ళు జారుకుంటా ఇప్పుడు కొంతమంది భారతీయ జనతా పార్టీలోను కొంతమంది కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తున్నారు ఎంతమంది మిగులుతారో చూసుకో చూడాల్సిన అంటే మిగిలిన మిగిలినాడు కూడా వెళ్లకుండా ఉండటం కోసం ఈ విధంగా మాట్లాడుతున్నారని ఎందుకు భావించకూడదు వెళ్ళే వాళ్ళు వస్తారేమో ఆలోచించే అవకాశం వెళ్లే వాళ్ళు ఆపాలి ఇంకొంతమంది వెళ్లే వాళ్ళని ఆపగలిగితే చాలు అనుకుంటున్నారు వాళ్ళు సో చూద్దాం సార్ ఏం జరుగుతుందో థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సార్